నమస్తే, welcome to Popcorn Media Entertainment. Hero Vishal marriage చేసుకోబోతున్నారు. బట్ ఎవరైనా మ్యారేజ్ చేసుకుంటారు, అందులో ఏముంది అనేసి అని అనుకుంటున్నారా? లేదండి, బట్ ఇందులో ఒక స్పెషల్ ఉంది. మరి అదేంటి అనేది తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్ని అడిగి దీనికి సంబంధించిన విషయాల గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, hero vishal గారు మ్యారేజ్ చేసుకోబోతున్నారు. అందులో స్పెషల్ ఏముంది అని అయితే అనుకోవచ్చు. బట్ చాలామంది మ్యారేజ్ ఇప్పుడు ప్రజెంట్ మనం జనరేషన్లో చూసుకున్నట్లయితే కొంతమంది పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, కొంతమంది చేసుకోకుండా ఉండడమే బెటర్ అనేసి అని అనుకుంటున్నారు. ఈరోజు మార్నింగ్ మనం చూసుకున్నట్లయితే ఒక నటితో తనకి ఎంగేజ్మెంట్ అయింది. సో దానిపైన మీ స్పందన ఏంటి?
అంటే పెళ్ళిళ్ళు స్పెషల్ ఏముందని కాదు, స్పెషల్ ఉంటుంది. పెళ్ళి అనేది ఎప్పుడు స్పెషలే మనిషి లైఫ్లో.
స్పెషల్
అది ఇప్పుడు కొంతమందికి స్పెషల్, కొంతమందికి స్పెషల్ కాదు, అంతే తేడా.
అందులో ఏముంది?
ఇప్పుడు ఏమైందంటే విశాల్ జీవితాన్ని చూసుకుంటే, విశాల్ చెప్పాలంటే మన తెలుగు అబ్బాయే. తిరుపతి దగ్గరే జీకే రెడ్డి, కృష్ణారెడ్డి ఏదో పేరు ఆయన, వాళ్ళ ఫాదర్ పేరు. వాళ్ళు తిరుపతి నుంచి వెళ్ళి అక్కడ రియల్ ఎస్టేట్ చేసి అక్కడ సంపాదించాడు ఆయన, వాళ్ళ ఫాదరు.
అంటే తమిళనాడులో సార్.
తమిళనాడు సెటిల్ అయిపోయారు. వాళ్ళ అన్నయ్య విక్రమ్ కృష్ణ, వాళ్ళ అన్నయ్య కూడా డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఉండేవాడు, డైరెక్షన్ చేశాడు. అట్లా హీరోగా ఇతను విశాల్ కూడా క్లిక్ అయ్యాడు. ఎందుకంటే మంచి ఒడ్డు పొడుగు ఉన్నాడు, ఫిజిక్ అది. ఇంకొక అంశం ఏంటంటే <clears throat> most eligible bachelors cinema field చాలా ఎక్కువ మంది ఉన్నారు.
చాలా మంది.
4 పదులు వయసు వచ్చినా పెళ్లి చేసుకోకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏంటంటే చక్కగా చేసుకుని చక్కగా కాపురం చేసుకున్న హీరోలు ఉన్నారు. ఇప్పుడు విశాల్ ఇప్పటికైనా ఆ ఎంగేజ్మెంట్ చేసుకోవడం అనేది ఒక మంచి పరిణామం చెప్పాలి. ఎందుకంటే జీవితం అనేది అడ్డదిడ్డంగా వెళ్ళిపోతూ ఉంటుంది పెళ్ళి లేకపోతే, క్రమబద్ధత ఉండదు. ఆ విషయంలో అతను మంచి పని చేశాడని చెప్పాలి. అదమ్మా.
ఓకే. సార్, నేను ఆల్రెడీ ఇంట్రడక్షన్‌లో చెప్పాను. Hero vishal గారి జీవితంలో చాలా ఒడిదుడుకులు, ఆయనకి హెల్త్ ఇష్యూస్ రావడము, సో ఇట్లాంటివి చాలా చూసాం కదా సార్. సో వాటి గురించి మీరేం?
అంటే ఇక్కడ ఇప్పుడు మొన్న ఈవెంట్లో పాల్గొన్నప్పుడు వణికిపోతూ వణికిపోతున్నాడు, షేక్ వచ్చింది, ఏమైందనుకున్నారు.
చాలా ఏమైంది విశాల్ గారికి? అవును.
అట్లా ఉన్నప్పుడు ఫంక్షన్లకు రాకూడదు ఇప్పుడు కూడా. ఇప్పుడు లోకం ఇంత అయితే కోడే కోడేకి వస్తుంది. జరిగేది లోపల ఇంత తేడా ఉంటే ఇంత చెప్తారు, అది చాలా ఇబ్బందికరం కదా.
అవును.
అలాంటప్పుడు రాకూడదు. మొహమాటాన్ని పోయి వచ్చినట్టున్నాడు అతను. అది పెద్ద హెల్త్ ఇష్యూ ఉంటే ఇప్పుడు అంత తగ్గిపోయి మరి ఆరోగ్యకరంగా ఎందుకుంటాడు? ఇట్లా కొంతమంది మీద కొన్ని రకాల రూమర్లు వస్తూ ఉంటాయి. ఆ రూమర్లు అని అనుకోవాల్సి వస్తుంది. రకరకాల నటుల మీద అందరి మీద రూమర్లు వస్తూ ఉంటాయి.
ఓకే.
ఇక విశాల్ పర్సనల్ లైఫ్ చూసుకుంటే సినిమాల పరంగా ఈ మధ్యన పెద్దగా హిట్లు లేవు, ఫ్లాప్లు వచ్చినాయి. ఇక పర్సనల్ లైఫ్ చూసుకుంటే గతంలో ఎందుకంటే వరలక్ష్మి శరత్ కుమార్తో లవ్ ట్రాక్ నడిచింది.
ఓకే.
ఎందుకంటే అందరికీ మీడియాలో బయటకు వార్తే.
కాకపోతే మరి శరత్ కుమార్ గారి కూతురు అన్నమాట. మరి శరత్ కుమార్ గారికి విశాల్ని చేసుకోవడం ఇష్టం లేదు. ఆ గొడవలు మొత్తం ఆ విషయంలో వాళ్ళు విడిపోయారు. తర్వాత వరలక్ష్మి గారు శరత్ కుమార్ గారు పెళ్లి చేసుకున్నారు, అది వేరే విషయం. ఆ తర్వాత అభినయ అనే మొన్న ఒక నటితో విశాల్కి పెళ్లి జరగబోతుంది అని బయటకు వార్తలు వచ్చినాయి.
కొన్ని వార్తలు వచ్చాయి.
ఎందుకంటే అది నిజమై ఉండదు బహుశా. అమ్మాయి పాపం మాటలు రావు, అలాంటి అంటే మాటలు రావని కాదు కానీ మొత్తానికైతే ఆ పుకార్లు అయితే వచ్చినాయి.
అవును.
తర్వాత ఆ అమ్మాయి కూడా పెళ్ళి అయిపోయింది. ఇప్పుడు మరి విశాల్ ఎప్పుడు పెళ్లి చేసుకుంటాడనేది చాలామందిలో ఉంది. ఎందుకంటే అందరూ ఇప్పుడు నయనతార కానీ లేకపోతే సింబు కానీ ఇట్లా రకరకాల ప్రభుదేవ కానీ ఒక్కొక్కళ్ళు 2 3 పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఉన్నారు, అసలు పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఉన్నవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు విశాల్ ఇప్పటికైనా ఆ సాయి ధన్సికని చేసుకోవటం. ఇక సాయి ధన్సిక విషయానికి వచ్చేసరికి జూనియర్ ఆర్టిస్ట్గా అమ్మాయి సినిమా ఫీల్డ్లో ప్రవేశించింది. జూనియర్ ఆర్టిస్ట్ అంటే చాలా తక్కువ చూడాల్సిన పని లేదు, ఎందుకంటే కొంత చిన్న చూపు చూస్తుంటారు. కానీ అలాంటిది ఆ అమ్మాయి తర్వాత రజనీకాంత్తో కబాలి సినిమాలో రజనీకాంత్ కూతురికి యాక్ట్ చేసింది.
అవును.
విషయం ఏంటంటే వీళ్ళిద్దరు కలిపి సినిమాలు కూడా చేయలే,
ఓకే. ఇంతకీ ఇది love marriage sir?
Love marriage, సినిమాలు చేయలే. ఆ అమ్మాయి సినిమా నటించిన సినిమాకి ఈయన ఒక ఈవెంట్కి వెళ్ళాడు, అక్కడ మొత్తానికి ఆ అమ్మాయి పట్ల ఆకర్షితుడయ్యాడు అనేది ఒక సమాచారం. సినిమాలు చేయలే, ఆ అమ్మాయి కొన్ని సినిమాలు చేసింది. కొంత జూనియర్ ఆర్టిస్ట్ నుంచి హీరోయిన్ స్థాయికి వచ్చిందని చెప్పాలి. ఇప్పుడు ఈరోజు మార్నింగ్ ఆ ఫ్యామిలీతో కొంతమందితో దిగిన ఆ ఎంగేజ్మెంట్ ఫోటో అయితే వైరల్ అవుతుంది. అదమ్మా
సార్, మరి వీరు మ్యారేజ్ ఎప్పుడు అంటారు?
మ్యారేజ్ అది కూడా చెప్పాడు అతను. పెళ్ళి జనరల్గా ఇవాళే పెళ్లి చేసుకుందాం అనుకున్నారు వాళ్ళు.
అంటే ఎంగేజ్మెంట్ ఈ రోజే చేసుకొని ఈ రోజే మ్యారేజ్ కూడా.
అసలు పెళ్ళి ఈరోజు చేసుకుందాం అనుకున్నారు విషయాలు. కానీ తను ఇప్పుడు నడిగర్ సంఘం ఉన్నాడు, అది మన మా అసోసియేషన్ లాంటిది. అక్కడ నడిగర్ సంఘం, నటీనటుల సంఘం ఉంది.
ఓకే.
దాంట్లో కీలకమైన పదవుల్లో మొదటి నుంచి ఉంటున్నాడు అతను. ఎన్నికల పోటీ చేయడం, గెలవడం జరుగుతుంది.
విశాల్.
అక్కడ నడిగర్ సంఘం నటుల కోసం ఒక భవంతి కట్టిస్తాను హామీ ఇచ్చాడు.
ఓకే.
అది ఇంకా పూర్తి అవ్వలేదట. ఆ భవంతి కట్టిన తర్వాతే నేను పెళ్లి చేసుకుంటాను హామీ ఇవ్వడం వల్ల ఆ భవంతి అయ్యే వరకు నేను పెళ్లి చేసుకోకూడదని అని చెప్పాడు. అందువల్ల ఆ భవంతి కంప్లీట్ అయిన తర్వాత పెళ్లి పెట్టుకుంటాను, ఆ పెళ్లి తర్వాత అనౌన్స్ చేస్తామని చెప్పి వార్తలు వచ్చినాయి. ఇవాళ చేసుకునేవాడు పెళ్లి మామూలుగా జడాటికి పెళ్లి చేసుకునేవాడు.
ఓకే.
మరి ఆ మాట అన్నాడు కాబట్టి గతంలో ఆ బిల్డింగ్ కూడా పూర్తిగా వస్తుంది కాబట్టి అది అవ్వంగానే చేసుకుంటాను అని చెప్పి తను అంటున్నాడు అనమాట. అందువల్ల పెళ్లి వార్త త్వరలో వినే అవకాశం అయితే ఉంది.
ఓకే. అంటే ఈ ఇయర్ ఎండింగ్.
అది ఏదైనా పెళ్లి తర్వాత ఒక్కోసారి గొడ్డొచ్చిన వేళ బెడ్డొచ్చిన వేళ అంటారు.
అవును.
పెళ్లి తర్వాత అదృష్టం కలిసి వచ్చి రావచ్చు, చెప్పలేము.
చెప్పండి.
ఎందుకంటే సినిమాలు కూడా చేస్తున్నాడు, సొంతంగా సినిమాలు చేశాడు. ఆ మధ్య సినిమాలు తీసి లాస్ అయ్యాడు కూడా. ఇప్పుడు మరి పెళ్లి చేసుకున్న తర్వాత ఆరోగ్యపరంగానో లేకపోతే ఇతరత్ర పరంగానో అతను ముందుకు వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి.
సో మొత్తానికైతే ఇయర్ ఎండింగ్ లోపు ఏదో ఒక వార్త.
ఏదో ఒక వార్త మనం వినొచ్చు.
Okay. Okay sir, hero Vishal గారి మ్యారేజ్కి సంబంధించిన విషయాల గురించి అయితే చెప్పారు. నమస్కారం.
నమస్తే అమ్మా.